నమస్తే. మనం ఎక్కడికి వెళ్తున్నామంటే ఇప్పుడు నేను ఉండేది ఇప్పుడు ఎక్కడంటే మారిషస్ అన్నమాట. అంటే ఇంటర్న్షిప్కి మేము అబ్రాడ్ వచ్చినాం. లైక్ మారిషస్ ఇది ఒక మన మినీ ఇండియా అని చెప్పొచ్చు. మా రూమ్లో ఇప్పుడు లైక్ ఏంటంటే గ్రాసరీస్ అయిపోయినాయి. గ్రాసరీస్ తెచ్చుకోవడానికి సూపర్ మార్కెట్కి వెళ్తున్నాం. అంటే ఇక్కడ సూపర్ మార్కెట్ ఎట్లుంటుంది ఏంది అని చెప్పేసి ఇప్పుడు మనకు మొత్తం ఈ వ్లాగ్లో చూపిస్తాను నేను. ఇది మేము ఉండే హౌస్. ఇప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్తున్నాం. నన్ను అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా ఎట్లుంటుంది ఏం కథ ఇక్కడ సూపర్ మార్కెట్. ఓకేనా? ఇది మామ ఇక్కడ వ్యూ అంటే లైక్ వెహికల్స్ ఎట్లుంటాయి ఏంది, లైక్ మన ఇండియా టైప్లోనే ఉంటుంది మొత్తం. చూసుకోవచ్చు మనం, సిమిలర్ టు ఇండియా అనుకోండి. లైక్ ఫుడ్ కల్చర్ కానీ ఇక్కడ పర్సన్స్ కానీ మొత్తం లైక్ ఇండియా టైప్లోనే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇక్కడ వాళ్ళంతా ఇండియా నుంచి వచ్చిన వాళ్ళే ఆల్మోస్ట్. చూసుకోవచ్చు మనం. బట్ డిఫరెంట్ ఏం లేదు ఇండియాకి. ఇండియా ఎట్లుంటుందో ఇది కూడా అట్లనే ఉంటుంది. లైక్ ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఎక్కువ మన నార్త్ ఇండియా నార్త్ స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. లైక్ బీహార్ ఇటు సైడ్ వాళ్ళంతా వీళ్ళంతా. అప్పట్లో ఇప్పుడు కాదు, అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు వచ్చేసి వీళ్ళు. మొత్తం ఇక్కడ మొత్తం వాళ్ళకి చెందిన వాళ్ళే ఉంటారు ఎక్కువ. ఇక్కడ ఎక్కువ మనకు ఇండియాలో మనం ఎక్కువ ఎట్లా రైస్ పండిస్తామో ఇక్కడ వాళ్ళు ఎక్కువ చెరుకు పండిస్తారు అన్నమాట. ఇదంతా చెరుకు తోట అనమాట. చాలా ఉంటుంది అటు సైడ్ మొత్తం, ఇంకా చాలా అంటే చాలా ఉంటుంది. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అన్నమాట. మేము హోటల్ కూడా ఇట్లనే వెళ్తాం డైలీ హోటల్కి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు మా ఫ్రెండ్ ఒకడు వెయిట్ చేస్తున్నాడు, వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఆడు మొత్తం గరం అవుతున్నా అన్నమాట. ఆడు అప్పుడు చెప్పిండు 4 గంటలకు రారా అని చెప్పిండు, కానీ నేను వెళ్ళలే 4 గంటలకి, 4:20కి అట్లా వెళ్ళినా. ఇప్పుడు ఆడు వచ్చి అక్కడ వెయిట్ చేస్తున్నట, ఇంకేంతసేపు రా బాబు ఇంకేంతసేపు రా బాబు అని చెప్పేసి అంటుండు. నేను పోయిన తర్వాత వాడిని చూపిస్తా, వాడిని షూట్ చేద్దాం, వాడిని ఫ్రస్ట్రేషన్ ఎట్లుంటుంది ఏంది అని చెప్పేసి. మంచిగా ఉంటుంది వాడు ఎక్స్ప్రెషన్స్ అయ్యి చూడాలి ఎంత ఎంత ఫైర్ అవుతారు. పోయి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఇది వచ్చేసి ఇక్కడ బస్ స్టాండ్. ఇది ఇక్కడ ఇంత చిన్నగా ఉంది బస్ స్టాండ్ ఇది.
బట్ టూరిస్ట్ కంట్రీ ఇది, ఎంజాయ్ చేయడానికి చాలా ఉంటుంది. కానీ వచ్చి వర్క్ చేయలేము, కానీ ఇక్కడ తిరిగి ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా ఉంటాయి, చాలా అంటే చాలా ఉంటాయి. ఫేమస్ జూ ఉంది. ఈ వ్లాగ్ తర్వాత నెక్స్ట్ వ్లాగ్లో నేను నెక్స్ట్ టైం దీని క్యాపిటల్ సిటీ వెళ్తాం, పోర్ట్ లూయిస్ అనమాట క్యాపిటల్ సిటీ. నేను పోర్ట్ లూయిస్ వెళ్ళినప్పుడు చూపిస్తా ఎట్లుంటుంది సిటీ అని. అది కొంచెం రిచ్ ఏరియా అన్నమాట, అంటే అటు సైడ్ మొత్తం డెవలప్మెంట్ ఎట్లుంటే మీకు తెలుసు కదా, క్యాపిటల్ సిటీ అంటే మామూలుగా ఎట్లుంటుంది. చూద్దాం, ప్లాన్ చేస్తున్నాం. వచ్చి నుంచి ఎటు తిరగలేదు, కంట్రీకి వచ్చి నుంచి ప్లాన్ చేసి వెళ్దాము వెళ్దాము అనుకుంటున్నాం, కానీ లీవ్ ఏం దొరుకుతలేదు హోటల్లో. అందుకోసం అని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాం. మేబీ నెక్స్ట్ మంత్ ఆగస్ట్లో వచ్చేస్తాం మేము ఇంటికి. అప్పటిలోపన్నా వెళ్ళి రావాలి. వచ్చినప్పుడు ఒక కంట్రీకి వచ్చినప్పుడు ఫేమస్ ఏమైనా ఉంటే తిరిగి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నాం. చూద్దాం ఇక ఏమవుతుంది. ఇవి వచ్చేసి ఇప్పుడు వెనకాల ఇప్పుడు మీకు చూపిస్తా, ఇవి వచ్చేసి ఇక్కడ బస్సెస్ అన్నమాట. వెళ్తున్నాయి కదా బస్సెస్, ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అన్నమాట. ఇక్కడ నాకు నచ్చింది ఒకటి ఏంటంటే, ఇక్కడ మారిషస్లో సాయంత్రం 4-4:30 అయిపోయిందంటే ట్రాన్స్పోర్ట్ మొత్తం ఆగిపోతుంది. ఓన్లీ ట్యాక్సీస్ ఉంటాయి. ఆ ట్యాక్సీస్ కూడా 5 వరకు ఉంటాయి, 5 వరకు ఉంటుంది. ఇక 5 తర్వాత ట్రాన్స్పోర్ట్ అంటారా ఉండదు, ఇక అస్సలే ఉండదు ట్రాన్స్పోర్ట్. చాలా ఇబ్బంది ఉంటుంది ట్రాన్స్పోర్ట్కి ఇక్కడ. లైక్ మళ్ళీ ఏంటంటే షాప్స్ కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఆన్ ఉండయి, ఎప్పుడో ఒకసారి ఓపెన్ చేస్తారన్నమాట. ఇక వాళ్ళు ఓపెన్ చేసినప్పుడే మనం కొనుక్కోవాలి. ఇంకా ప్రైజెస్ అంటారా, వెజిటేబుల్స్ అవి వేరే ఐటమ్స్ కొనుక్కుందామంటే పిచ్చి పిచ్చి కాస్ట్ ఉంటుంది. మనం రోడ్ క్రాస్ చేద్దాం, చూసుకొని క్రాస్ చేయాలి. ఇక్కడ రోడ్డు ఎంత ఫాస్ట్గా వెళ్తాయంటే వెహికల్స్, మనం కళ్ళు మూసి తెరిచేలోపు వెహికల్స్ వెళ్ళిపోతాయి. ఇది ఒకటి టెంపుల్ అన్నమాట. దీని ఏరియా నేము బ్రహ్మస్థాన్. బ్రహ్మస్థాన్, ఇది బ్రహ్మస్థాన్ అని పిలుస్తారు. ఆల్మోస్ట్ నేమ్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి మన కొన్ని దగ్గరనైతే సేమ్ సిమిలర్ టు మన ఇండియా సేమ్ ఉంటాయి ఆల్మోస్ట్. మనం వచ్చేసినట్టే సూపర్ మార్కెట్కి చూడాలి మావాడు ఎట్లుంటాయి ఎక్స్ప్రెషన్స్ ఏంది ఏం కథ అని చెప్పేసి. వాడైతే ఫుల్ అంటే ఫుల్ ఫైర్లు ఉన్నాడు. ఏమా ఏమా ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని చెప్పేసి. చూద్దాం వాడికి వెళ్ళిన తర్వాత ఎట్లుంటుంది ఏంది ఏం కథ చూపిస్తాం మీకు. ఇక్కడ ఇల్లులు ఎట్లుంటాయి ఏంది ఏం కథ అని చెప్పేసి. బాగుంటాయి ఇల్లులు అయితే బాగుంటాయి, స్పీషియస్గా మంచిగా మంచి ఎన్విరాన్మెంట్లో బాగుంటాయి. నేను చూపిస్తా. ఈ ఇక్కడ ఇల్లులు ఆల్మోస్ట్ ఇల్లులు అన్నీ ఇట్లనే ఉంటాయి, బాగుంటాయి ఇల్లులు.
నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ లైక్ ఇల్లు ముందాల ఇట్లా ఒక టెంపుల్, చిన్న టెంపుల్ ఉంది అనిపిస్తుంది మీకు ఇక్కడ వీడియోలో. ఇది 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 సారీ ఇది టెంపుల్ అన్నమాట. ఆల్మోస్ట్ ఇట్లనే ఉంటాయి. ఇదే మన సూపర్ మార్కెట్. చూడాలి మా వాడు ఎట్లా ఫీల్ అవుతాడు ఏంది ఏం అని చెప్పి చూద్దాం. మన ఎక్స్ప్రెషన్స్ కూడా క్యాప్చర్ చేద్దాం మనం, ఓకేనా? పప్పి చూద్దాం. అమ్మ నా రూమ్ దగ్గర నుంచి ఇక్కడికి రావడానికి 1-1.5 కిలోమీటర్ ఉంటుంది.
యాక్చువల్గా ఏమైందంటే ఇక్కడ నేను వాయిస్ ఎందుకు తీసేసిన అంటే వాడు ఫ్రస్ట్రేషన్లో కోపంలో బూతులు వచ్చినాయి వానికి పాపం. వాడు ఎంత ఫ్రస్ట్రేట్ అయినా చూడండి ఒకసారి. అందుకోసం అని చెప్పేసి వాయిస్ తీసేసిన. ఇక్కడ మొత్తం ఫైర్లు ఉన్నాడు ఆడప్పుడు, చూడొచ్చు మీరు ఎంత ఫైర్లు ఉన్నాడో పాపం.
ఇటు వచ్చేసి ఇదంతా పాల పొడి, పాలు ఇవన్నీ దొరుకుతాయి. ఇది వచ్చేసి మొత్తం డిష్ వాషెస్కి సంబంధించింది మొత్తం ఇదంతా అంతా డిష్ వాషెస్కి సంబంధించింది ఉంటుంది. బాగుంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనం. పర్సన్స్ అంతా డిఫరెంట్గా ఏముంటారు, కాకపోతే ఆఫ్రికా వాళ్ళు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు. ఆఫ్రికా వాళ్ళు. నాయనమ్మ చూడండి, ఇంకేజ్లో కూడా ఎంత పని చేస్తుందో నాయనమ్మ. మనోళ్ళు ఉంటారు ఇంటికాడ ముసలోళ్ళు, 60 ఏళ్ళు రాగానే మొత్తం కొడుకే కూర్చుండబెట్టి సాదాలి అమ్మల నాయనల్ని అందరినీ. డిఫరెంట్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు ఇక్కడ సూపర్ మార్కెట్ అయితే. చూపిస్తాను నేను బయట ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా వాడు కొనేది కొంటుండు, మరి చూద్దాం మరి ఏం తీసుకుంటాడు ఏంది ఏం కథ. ఫైనల్గా వచ్చేసరికి ఏం తీసుకున్నావు లచ్చు? చికెన్ కావాలా? తీసుకుందామా? తీసుకో. వాడికి చికెన్ కావాలంట, చికెన్ తీసుకుంటా అని చెప్తున్నా. చూద్దాం మరి ఏమవుతుంది ఏంది ఏం కథ అని. మేము ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇండియన్ బాస్మతి తీసుకుంటాం మేము. ఇవే మేము తీసుకునే బ్యాగ్స్. ఇప్పుడు
గియ్యారా నేను అన్నది.
ఎంత ఉంది చూడు, ప్రైస్ ఎంత ఉంది చూడు. ఏదైనా మస్తు కాస్ట్ ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు, ఇది జిలెట్ కార్డ్. దీని ప్రైస్ ఎంత అంటే 229. దీన్ని డబుల్ చేసుకోండి మన ఇండియన్ ప్రైస్. లైక్ 229 అంటే లైక్ 460, 460 3 4 ఉంటాయి జిలెట్ గార్డెన్లో అంతే. 460 వీటికి. డిఫరెంట్గా ఏముండరు ఇక్కడ వాళ్ళు, సేమ్ ఇండియన్ టైప్లో ఉంటారు.
మా వాడు బిల్ చేపిస్తాను ఇక్కడ. చూద్దాం ఎంత అవుతుంది బిల్లు. బాగా ఏం తీసుకోవాలి items, salt, chilli powder, 2 drinks ఏమో తీసుకున్నాం, ప్రొమోగ్రనేట్ డ్రింక్స్. చూద్దాం ఎంత అవుతుంది బిల్ అని. చూసుకోవచ్చు. There we don't have 1 liter. No, no, no. We need a can. No, no, no. We need 1 liter. When the 1 liter will come? Okay, thank you. అయితే టమాటా ప్యూరీలు 1 లీటర్ అడిగామన్నమాట. 1 లీటర్ లేవని చెప్పేసి ఉంటుంది, చూడాలి. ఏ డబుల్, ఓ సారీ, బిల్ చూసి ఎంత అయింది ఏందని చెప్పేసి.
Oh, what's up? You're not allowed to do. You're not allowed this. What you're doing. You're not allowed to.
Video
Yes, you're not allowed.
not allow.
No.
Why?
Why you are making video?
I'm making vlog, not making her particularly. I'm taking shoot.
Yes, you're not allowed to make video of her.
I'm not making particular video of her. Okay okay okay, thank you.
Inside, okay.
ఏమంటున్నా అంటే నేను వీడియో తీస్తుంటే ఆమె ఎందుకు వీడియో తీస్తున్నావు అని చెప్పేసి అంటున్నాను అన్నమాట. నేను అంటున్నా నేను పర్టికులర్గా ఆమె ఏం తీస్తలే, మామూలుగా వీడియో తీస్తున్నా అని చెప్తున్నా. వీడియో not allowed అంట ఇక్కడ తీయడం, లేడీస్ని తీయడం వీడియో not allowed అంట. సరే సరే అని చెప్పేసి ఆయన అంటుండు లోపల తీసుకోవచ్చు కానీ పర్టికులర్గా ఆమెను తీయరాదని చెప్పేసి అంటుండు. బ్లాగ్ మీకు అందరికి నచ్చిందని అనుకుంటున్నా. ఏమన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇప్పటి నుంచి ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ ఉంటాయి, సరేనా? ఏమన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Okay, like, share, subscribe. Okay, bye bye.